అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు రైతు బంధు పైన ఒక కీలక ప్రకటన అయితే చేశారనమాట మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు జమ అయ్యాయన్నమాట, ఇన్ని డబ్బులు అయితే జమ కావడం జరిగిందనమాట ఈరోజు. అంతేకాకుండా కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే అందించారనమాట. వీరికి మాత్రమే రైతు ఇక బంధు పడతాయని చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఇక వీడియోలకు వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. అధికారులు ఏం చేస్తున్నారు, ఏం చెప్పారు, అవన్నీ వివరాలు అనేది ఇక తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. తెలిసిన బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క రైతు బంధుకు సంబంధించినటువంటి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకైతే ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. అయితే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. అయితే రైతు బంధు నిధుల కోసం అప్పు చేసిందట తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు రైతు బంధు కోసం కొంత అప్పు చేసిందని సమాచారం. యాసంగి సీజన్ రైతు బంధు వేయడానికి 7,625 కోట్ల నిధులు ఇక అవసరం. ఇప్పటి వరకు ఎకరం లోపు 21 లక్షల మంది రైతులకు 1,50,000 కోట్ల రూపాయలు జమ చేశారు. మిగతా నిధుల కోసం కేంద్రం వద్ద 13,000 కోట్ల రూపాయల రుణం అడగగా 9,000 రుణం తీసుకోవడానికి కేంద్రం అనుమతి ఇచ్చిందనమాట. అందులో 2,000 కోట్ల రూపాయలు ఈ నెల 16న వచ్చే అవకాశం ఉంది. దీంతో కొంతవరకు రైతు బంధు నిధులు వేసే అవకాశం ఉన్నట్టు మనకైతే ఇక సమాచారం అయితే అందిందనమాట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతన్న నమ్మకం కోల్పోకుండా గతంలో 24 గంటల కరెంట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. అయితే ప్రభుత్వం ఉన్నంత వరకు ముందుకు సాగాలని రైతన్నలకు భావిస్తున్నారు. రైతు బంధు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సక్రమంగా తొందరగా రైతుల ఖాతాలో జమ అయ్యే, అంతేకాకుండా కొంతమంది రైతులకు డబ్బులు అయితే జమ అవుతాయా, కొంతమందికి జమ కావా అనే డౌట్లు అయితే ఉన్నాయి. కొంతవరకు అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయండి, కొంతవరకు అయితే మెసేజ్ రావడం లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని జిల్లాల్లో 2 ఎకరాలకు పైన ఉన్న కొన్ని జిల్లాల్లో ఇక కిందకైతే పడని వారికి కూడా జమ అయ్యాయి. ఎవరు కూడా కంగారు పడకండి. యాసంగి సీజన్లో పూర్తయ్యే లోపు అర్హత కలిగిన ప్రతి రైతన్నకు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఈరోజు బ్యాంకులు ఇక ఉండవు కాబట్టి, ఈరోజు హాలిడే సంక్రాంతి కాబట్టి డబ్బులు మీ అకౌంట్లో పడే అవకాశం ఉంది. కాకుంటే ఒకసారి చెక్ చేసుకోండి మీ ఫోన్లో రైతు బంధుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ వచ్చినప్పటికీ నేను మీకు అందిస్తాను. అందుకు మీరు లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.